అక్కడ ఏమో అయిందంటే ఎవరితోనో గొడవ పెట్టుకుంటుందంట.
ఇంకా అవసరం లేదు, దీనికి ఇయ్యాలి, నేను పెట్టుకోను.
ఇట్లా ఆడపిల్లని మధ్యలో ఆపి గొడవ పెట్టుకోవాల్సిన అవసరం నీకు లేదు.
నాకు ఆడపిల్ల అని ఏం లేదు అక్క, అట్లా కాదు.
మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువ.
తెలుసు కాబట్టి ఆమె డ్రైవింగ్ మంచిగా చేస్తే ఏం తాకేదామె నాకు తెలుసు.
అమ్మ మీరు రోజు చూస్తారు అక్క, మీరు రోజు చూస్తారు.
రోజు చూస్తున్నా, రోజు ఆమె నన్ను ఎక్కించుకునే పోతుంది. రోజు చూస్తున్నా అంటే.
Queima, queima não queima, queima não queima, queima não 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 queima.
And don't forget to subscribe my channel.
Hey guys, welcome to the channel Sonam Talkies. So ఇప్పుడైతే నాకు ఒక కాల్ వచ్చింది సోనం గురించి. మరి అది ఏమైందో ఏమో తెలియదు. బయటకైతే వెళ్ళింది. ఒక అబ్బాయి కాల్ చేసిండు. కాల్ చేసి అక్క మీ సోనం నాకు నీ నెంబర్ ఇచ్చింది, నీకు కాల్ చేయమని చెప్పి నాకు కాల్ చేసిండు. ఆమె ఏడుస్తుంది. అక్కడ ఏమో అయిందంటే ఎవరితోనో గొడవ పెట్టుకుంటుందంట. చిన్నప్పటి నుంచి ఇంత ఏదో ఒక గొడవ పెట్టుకుంటుంది. ఆ పిల్లగాడు ఎవరో ఫోన్ చేసిండు, రాయ్యా బాబు దండం పెడతాను నన్ను ఆమె దగ్గర తీసుకో అని చెప్పిన. అక్కడనే గొడవ పెట్టుకుంటా కూర్చుందంట. అసలు ఏమైందో తెలియదేమో. ఇప్పుడు ఒక పిల్లగాడు వస్తా అన్నాడు, మరి ఫోన్ చేస్తా అన్నాడు, వస్తా అన్నాడు.
అక్క, మీరు సోనం వాళ్ళ అక్క కదా?
అవునవునవును, నువ్వే కదా ఇప్పుడు ఫోన్ చేసింది. సో గైస్, ఇగో ఈ అబ్బాయి అయితే మనకి కాల్ చేసిండు అన్నట్టు, అక్కడ సోనం గొడవ పెట్టుకుంటుంది ఎవరితోనో అని చెప్పేసి.
అవునక్క, నేను ఇక్కడ సోనం నెంబర్ ఇచ్చింది.
నీకు ఎట్లా తెలుసు మా
సోనం నెంబర్ ఇచ్చింది రోడ్ మీద.
నెంబర్ ఇచ్చింది?
కాల్ చేయమన్నారు.
ఏమైంది అసలు?
గొడవ పెట్టుకుంటుంది ఎవరితోనో.
ఏం గొడవనో ఏమో గైస్, నాకు కూడా సరిగ్గా అర్థం కావట్లేదు. నేను అక్కడ పోయినాక మీకు చూపిస్తాను. నేనైతే సేఫ్టీ కోసం నేనైతే వీడియో తీసుకుంటా ఎప్పటికీ. ఇప్పుడు కూడా వీడియో తీసుకుంటున్నా. తొందర తొందర వెళ్ళిపోతాను.
ఏం ఎట్లా మాట్లాడుతున్నారు
దీనికి లైసెన్స్ కూడా అవసరం లేదు, అర్థమైందా?
హెల్మెట్ పెట్టుకోవాలి, ఫస్ట్ ఆఫ్ ఆల్ హెల్మెట్ పెట్టుకోవాలి.
దీనికి అవసరం లేదు, దీనికి ఇయ్యాలి, నేను పెట్టుకోను.
ఎందుకు ఎందుకు రోడ్ మీద ఎందుకు వచ్చినావు?
ఏంటిది
హెల్మెట్ పెట్టుకోకుండా వచ్చేసింది అక్క, రోడ్ మీద వచ్చి గుద్దేసింది బండి.
నీకెందుకు
నాకెందుకంటే అక్క రోడ్ మీదకి వచ్చి గుద్దేసింది.
గుర్తుందా ఏమన్నా?
అవును అక్క, నాకే గుద్దింది అక్క, కాలు గుద్దింది అక్క, రోడ్ మీదకి వస్తుంది డైరెక్ట్ గుద్దేసింది ఆమె.
ఎక్కడ ఏమైంది నీకు? ఏమైంది సోను?
నేను తీసుకోవాలి. ఓకే, ఇగో జస్ట్ ఇగో నేను ఇట్లా వస్తున్నానా, నేను ఇట్లా నడుచుకుంటా బండి పై
నడపడానికి ఎట్లా నడుపుతారు అక్క?
చూడు ఏం మాట్లాడుతుండో చూడు.
ఆగు చెప్పేది వింటావా? నేను బండి పై ఇట్లా పోతుంటే ఉరుక్కుంటా వచ్చిండు రోడ్ పైకి. నేనేం చేయాలి? సడన్ గా వస్తే ఉరుక్కుంటా.
సడన్గా ఆమెనే నడపనీకి రాలేక నన్ను అంటే నేర్పినాక బండి ఆమెకి.
ఏం సోను ఇది?
నాకు వచ్చు, అర్థమైందా?
హెల్మెట్ లేదు ఏం లేదు, ఎట్లా నడుపుతారు బండి?
నా ఇష్టం, నేను పెట్టుకుంటా పెట్టుకోను, నీకెందుకు?
రోడ్ మీకు వచ్చినా పెట్టుకో హెల్మెట్, ఎందుకు పెట్టుకో?
నువ్వు కూడా చూసి నడవాలి రోడ్డు పైన, ఎట్లా పడితే అట్లా ఎట్లా
చూసి నడవాలంటే మంచిగా వస్తుంది.
ఇప్పుడు ఆమె హెల్మెట్ పెట్టుకుంటే నీకేంది, హెల్మెట్ పెట్టుకోకపోతే నీకేంది?
పడితే అట్లా నడవద్దు.
ఇప్పుడు ఆమె మంచి గురించి చెప్తున్నాం కదా అక్క, ఆమె మంచి గురించి
ఈ బండి వాడు ఇయ్యలే,
ఆమె నువ్వు చెప్పని అవసరం లే ఆమె మంచి గురించి.
చెప్తున్నాం కదా. మంచి రోడ్ మీద మంచి రావాలి మళ్ళీ రోడ్ మీద.
నీకు తాకిందా?
అవును తాకిందక్క,
తాకిందా సోను?
తాకలే. ఏడా తాకింది
అక్క
తాకలేదంట కదా.
చూపి చూపి.
తాకిందాక నాకు.
ఇక్కడ తాకింది అక్క, తాకిచ్చింది ఆమె తాకిచ్చింది.
నువ్వు అనవసరంగా ఆడపిల్ల రోడ్డు మీదకి వచ్చిందని నువ్వు అనవసరంగా గొడవ పెట్టుకోవాలని చూడకు. ఇక్కడ హెల్మెట్ నీకేం అవసరం?
ఆడపిల్ల ఆదాక ఫస్ట్ ఆఫ్ ఆల్
హెల్మెట్ నీకు అసలు తెలివి ఉందా? ఇది ఎలక్ట్రిక్ బండి, ఎలక్ట్రిక్ బండికి ఎవడన్నా హెల్మెట్ ఉంటుందా?
పెట్టుకోవాలి పెట్టుకోవాలి అక్క. ఇప్పుడు మంచి రోజులు ఉన్నాయా చెప్పలేము.
ఇప్పుడు హెల్మెట్ కానీ లైసెన్స్ కానీ దీనికి అవసరం లేదు.
నేను మంచి గురించి చెప్తున్నా అక్క.
నువ్వు మంచి గురించి చెప్తున్నావు. నువ్వు ఇట్లా ఆడపిల్లని మధ్యలో ఆపి గొడవ పెట్టుకోవాల్సిన అవసరం నీకు లేదు.
నాకు ఆడపిల్ల అని ఏం లేదు అక్క, అట్లా కాదక్క.
మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువ.
నాకు తాకిచ్చింది కాబట్టి నేను
మరి
నేను తాకియలే,
మాట్లాడుతున్నా, లేకపోతే నేను ఎందుకు అంటా?
ఏడ తాకింది నీకు?
నేను నిన్ను గుద్దనే గుద్దలే. ఎందుకు నువ్వు నన్ను అంటున్నావు అట్లా?
ఎందుకు కుదరా ఇప్పుడు నాకు ఇక్కడ తాకలేదా? నువ్వు రోడ్ మీద ఇప్పుడు వచ్చిన అక్క, ఇప్పుడే అక్క ఇక్కడ గుద్ది నాకు అసలు ఆమెకు ఎందుకు ఇచ్చారు అక్క బండి మీరు?
ఏడ తాకింది బాబు నీకు? ఏడ తాకింది?
అసలు
సోను గుద్దినా?
గుద్దలే
చిన్న పిల్లకి అంత చిన్న పిల్లకి బండి ఎట్లా ఇస్తారాక మీరు?
ఆమెకి డ్రైవింగ్ మంచిగా వస్తుంది నాకు తెలుసు. నువ్వు అబద్ధాలు చెప్పకు.
డ్రైవింగ్ వస్తే నీకు తెలుసా అక్క? అందరు రోడ్ మీద తెలియదు అక్క? రోడ్డు మీద
రోడ్ మీద ఏముంది? ఆమె మంచిగా నన్ను కూడా ఎక్కించుకొని నడుస్తుంది, నీకు తెలుసా?
నేను ఎక్కించింది కరెక్టే అక్క, నన్ను తాకిచ్చింది అక్క, తాకిచ్చిన అని చెప్తున్నా అక్క నేను.
నీకు తాకక ముందుకు తాకిందని నువ్వు అబద్ధాలు చెప్పకు.
ఆమెను అడగాక, ఆమెను అడగాక ఒకసారి
నేను తాకియలే కదా అన్నా,
చెప్తుంది ఇప్పుడు నీ ముందే అడిగినా కదా,
ఎడ తాకియలో తాకిచ్చిన ఇప్పుడే
తగిలిందా సోను?
తగలలే.
తగిలేదని చెప్తుంది కదా బా నీకు.
అక్క. తాకిచ్చింది అక్క, మీరు ఇంకా ఆమెను ఇంకా వేసుకొని వస్తారు అక్క మీరు.
వెనకేసుకొచ్చి నాకు తెలుసు కాబట్టి ఆమె డ్రైవింగ్ మంచిగా చేస్తే ఏం తాకేది ఆమె నాకు తెలుసు.
అమ్మ మీరు రోజు చూస్తారు అక్క, మీరు రోజు చూస్తారు.
రోజు చూస్తున్నా, రోజు ఆమె నన్ను ఎక్కించుకునే పోతుంది. రోజు చూస్తున్నా అంటే
నాకు ఏజ్ లేదు ఏం లేదు, ఎట్లా ఇస్తారు అక్క బండి మీరు?
ఏజ్ లేదంటే ఆమెకు అవసరం కాబట్టి ఆయన బండి ఇప్పించాడు.
ఈ బండికి ఏజ్ అవసరం లేదు, ఎంత చిన్న పిల్లలైనా ఈ బండి నడపచ్చు.
ఇప్పుడు
ఎంత చిన్న పిల్లైనా వెయిట్ మోయాలి మళ్ళీ, తాకియద్దు రోడ్డు మీద.
ఎలక్ట్రిక్ది మోస్తున్నా కదా, ఎంత అలకగా ఉంది ఇది.
అల్కా ఉండి ప్రాబ్లం కాదు ఆడ ఫస్ట్ ఆఫ్ ఆల్.
నాకు నడపనీకి వస్తుంది, నేను ఆ బండే నడుపుతా. ఇది ఒక లెక్క కాదు నాకు, అర్థమైందా?
మరి ఎందుకు తాకిచ్చావు మరి రోడ్డు మీద? ఎందుకు ఎందుకు తాకిచ్చావు మరి?
నువ్వెందుకు కళ్ళు ఏడబెట్టుకుని నెత్తి పైన పెట్టుకున్నావు
నేను రోడ్ మీద పెట్టుకున్నా కళ్ళు, రోడ్డు మీద ఏం పెట్టుకోలే.
నడిచేటప్పుడు? రోడ్డు పైన పెట్టద్దు, నీ కళ్ళల్లో కళ్ళు ముంగడ పెట్టుకొని నడవాలి.
ఇంకా గుద్దు చూసినావు అక్క ఎట్లా మాట్లాడుతున్నావు, ఎట్లా మాట్లాడుతున్నావు చూసినావు అక్క?
ఎట్లా మాట్లాడు? ఆమె గుద్దక ముందుకే నువ్వు గుద్దిందని అని చేస్తే మరి ఆమె ఎట్లా మాట్లాడితే మరి?
అక్క తాకిచ్చింది అక్క, నాకు తాకిచ్చింది.
ఆ బండి ఎందుకు గురించి రాదు నీకు? నీకేమవసరం బాబు బండి ఎందుకు గురించి?
అమ్మ మంచి గురించి చెప్తున్నా అక్క, మేము
నా మంచి గురించి మా ఇంట్లో ఉన్నారు చూసుకోనికి.
ఆమె గురించి నువ్వు ఆలోచించిన అవసరం మేమున్నాం ఆలోచించనీకి.
ఇంట్లో ఉంటే మరి రోడ్ మీద చూసుకొని నడపాలి మరి బండి.
ప్రతి ఒక్కళ్ళు వచ్చేస్తారు మంచి గురించి చెప్పనీకి.
నువ్వు కూడా రోడ్ పైన చూసి నడవాలి, అర్థమైందా?
నేను మంచిగా నడుస్తున్నా రోడ్ మీద,
బండ్లు ఎటు నుంచి వస్తున్నాయి, వస్తున్నాయా వస్తలేవా అని చూసుకొని నడవాలి.
నేను మంచిగా నడుస్తున్నా, నేను మంచిగా నడుస్తున్నా.
ఫోన్లో మొహం పెట్టి ఉరుకుడు కాదు.
నువ్వు ఫోన్ చేసి నడుపుతున్నావు నువ్వు బండి, ఆమె ఫోన్ చేసి నడుపుతుంది ఇంకా బండి.
నువ్వు ఫోన్ పట్టుకొని ఎందుకు నడుపుతున్నావు మరి?
దేవి నేను ఫోన్ మాట్లాడుతున్నానంట,
ఆమెకు ఫోనే లేదు, నువ్వు ఫోన్ పట్టుకొని మాట్లాడుతున్నా అంటున్నావు.
అక్క ఏందాక చేతిలో ఫోన్ ఏముంది, ఫోన్ చేసి మాట్లాడుతున్నాను.
అది ఆమెది
ఆమె అయితే ఇప్పుడు ఇచ్చిందా నీకు ఫోన్?
ఇప్పుడే ఇచ్చింది.
అక్క ఏందాక మొత్తం వెనకేసుకొని వస్తున్నావు ఇంకా నువ్వు
నా ఇష్టం, నేను ఏమన్నా మాట్లాడతా, నాకు నచ్చింది మాట్లాడతా, నీకెందుకు?
ఎందుకా మరి రోడ్ మీద గుద్దినావు, ఎందుకు గుద్దినావు మరి?
నేను గుద్దలే. నేను తాకితే ఏమైంది ఇప్పుడు?
తాకిచ్చినావు ఇప్పుడే బండి మీద.
నీకు ఏమైనా ఆస్తులు కరిగిపోయినాయా? కాలు ఇరిగిందా నీది?
కరిపోయింది, నీ ఇరిపోయింది ఇప్పుడు, వీడు ఇరిపోయింది,
ఏడిరిగింది చూపి. నడువిద్దా?
నడవనీకి వస్తలే ఇప్పుడు.
ఓవర్ చేయొద్దు మరి, అర్థమైందా?
ఓరేదంటే చక్కగా నడపాలి మరి బండి రోడ్డు మీద.
నాకు నచ్చినట్టు నడుపుతా, బండి ఎటు పోతే అటు నడుపుతా.
ఏజ్లో ఏం లేదు, ఎట్లా ఇస్తారాక బండి మీరు?
రోడ్ ఎట్లుంటే అటు నడుపుతా. రోడ్ ఏం చక్కగా లేదు, వంకటింకలు కూడా ఉన్నాయి.
ఇటు నా ఫోన్ నాకు ఇచ్చే, నా ఫోన్ నాకు ఇచ్చే. ఈ ఫోన్ నేను ఇప్పుడు ఆమె తీసుకుంది, ఆమె ఈ ఫోన్ పట్టుకొని నడపట్లే. నువ్వు
అక్క ఫోన్ పట్టుకొని నడిపింది అక్క, ఎంతసేపు ఫోన్ ఆమె దగ్గర ఉంది, మీరు ఫోన్ అడుగుతామైంది అక్క?
ఫోన్ ఇప్పుడు నేను తీసుకొచ్చిన.
అరే ఏంది ఒక నాకు ఈయనతోని,
అసలు నీ ప్రాబ్లం ఏంది?
ఆమె మంచిగా నడపొచ్చాక తాకి ఎందుకు తాకిచ్చింది అక్క నాకు?
నాకు నచ్చినట్టు నడుపుతా, రోడ్ ఎట్లుంటే అట్లా నడుపుతా.
రోడ్ ఎట్లుంటే అట్లా నడుపుతావా?
ఆ రోడ్ ఇంకోటి ఇంకరు ఉంటే ఇంకోటి ఇంకరే నడపాలి. మళ్ళా చక్కగా పోతుంది బండి.
అదేంది అట్లా నడుపుతావు?
ఇంకోటి ఇంకరు ఉంటే
ఎందుకు చక్కగా నడిపితే పోతుంది బండి.
ఇంకొకరు ఉంటే రోడ్డు బండి చక్కగా ఎట్లా పోతుంది?
ఎందుకు పోదు? మంచి నడిపితే మంచిగా వస్తుంది.
లెఫ్ట్ రైట్ తీసుకోవా?
తీసుకుంటే మా మంచి నడపాలి బండి.
ఏంది లొల్లేంది?
నాకు ఒక గన్ను ఇస్తారా?
నువ్వు
నాకు ఏంది
మళ్ళీ నాకేంది ఈడెవడో వచ్చి నన్ను తిట్టుండు.
ఇంకా ఎంత వేసుకొని వస్తున్నావు అక్క మన ఇంకా
ఏంది బాబు నీ బాధ ఏంది?
ఈడు ఈడు అంట ఏం మాట్లాడుతున్నా ఏం అర్థమవుతుంది
నా ఇష్టం.
ఏంది నీ బాధ ఏంది?
అక్క?
ఇప్పుడు ఏమంటావు చెప్పు.
తాకిచ్చింది అక్క రోడ్డు మీద ఎట్లా వస్తా అక్క బండి మీద?
తాకిందా?
మంచి నడపాలి.
నీకు హాస్పిటల్ తీసుకోవాలా?
ఏమవుతాక నాకు హాస్పిటల్ ఏమవుతాక?
మరి ఏం కావాలి నీకు?
మంచి నడపాలని చెప్తున్నాం బండి
సరే మంచిగా నడుపుతుంది.
మంచి నడపాలక్క.
ఇంకేంది నీకు?
రోడ్డు మీద వచ్చి తాకేయద్దు అట్లా డైరెక్ట్ వచ్చి తాకేయద్దు.
మంచిగా నడుపుతుంది.
ఫోన్ చూసుకుంటే ఏందాక అది?
ఫోన్ ఆమె దగ్గర లేదు.
ఫోన్ లేదయ్యా నా దగ్గర,
ఎందుకు లేదాక? ఎంతసేపు ఫోనే ఉంది అమ్మాయికి.
లేదు లేదు, ఆమె దగ్గర ఫోన్ లేదు.
ఇప్పుడు నువ్వు ఫోన్ తీసుకున్నావు
నేను ఆమెకి ఇచ్చిన ఫోను, నేను వచ్చినాక ఆమె
అక్క, ఇప్పుడు తీసుకున్నావు అక్క ఫోను.
నా ఫోనే లేదు.
దగ్గర ఫోన్ ఉండదు. ఆమె ఫోన్ పట్టుకొని డ్రైవింగ్ చెయ్యదు. నువ్వు భ్రమ పడ్డావు కావచ్చు, ఆమె దగ్గర ఫోన్ లేదు.
ఎందుకు లేదక్క?
ఇంకేంది నీ ప్రాబ్లం ఏంది?
ఉందక్క ఉందక్క.
ఇంకా
అన్న ఫస్ట్ లైసెన్స్ ఇప్పిరక్క. హెల్మెట్ లేదు ఏం లేదు అట్లా నడుపురా అక్క.
దానికి లైసెన్స్, ఆమెకి 18 years రాలేదు, లైసెన్స్ రాదు ఆమెకి.
ఇప్పుడు వస్తే అప్లై అయ్యారు. 18 ఎందుకు లేదు అక్క? ఆమె ఉంది అంత పెద్ద ఉంది ఆమె.
నీకు తెలుసా నాకు తెలుసా? అంత పెద్ద ఉందంటే ఆమెకి 18 years లేవు, లైసెన్స్
నా ఏజ్ తెలుసా నీకు?
హెల్మెట్
నేను 10th class.
రాదు.
కనీసం హెల్మెట్ అన్నా పెట్టిన కదా, బండి రిజిస్ట్రేషన్ అన్నా అయిపోయి.
దానికి అవసరం లేదు.
రిజిస్ట్రేషన్ కావాలయ్యా బాబు, దానికి రిజిస్ట్రేషన్ అవసరం లేదు, హెల్మెట్ అవసరం లేదు.
హెల్మెట్ పెట్టుకోవాలక్క.
స్కూల్ పిల్లలు అది, స్కూల్ పిల్లలు బిలో 18 years
హెల్మెట్ స్కూల్
electric cycle తెలుసా?
అది.
చిన్న చిన్న పిల్లలు అందరూ నడుపుతారా బండి అట్లా అంటే?
ఎలక్ట్రిక్ చెప్పేది నువ్వు, ఎలక్ట్రిక్ సైకిల్ తెలుసా?
తెలుసు తెలుసు.
అట్లనే ఎలక్ట్రిక్ సైకిల్ లెక్కనే బండి మోడల్ ఇది అంతే.
మోడల్ అయితే గుడ్డేస్తావా ఏ రోడ్డు మీద?
నేనేం గుద్దేయను, నిన్ను సైకిల్ వేసుకుని వచ్చినా గుద్దనికి వస్తుంది.
అమ్మో సైకిల్ వేసుకొస్తా బండి మరి అది బండి లెక్క ఉంది, మరి స్కూటీ లెక్క ఉంది మరి అది.
మట్ పట్టుకో, బరువు ఉందా నీకు?
పట్టుకో, అవన్నీ మ్యాటర్ కాదు అది.
ఇది తగిలినా నీకు అంత దెబ్బ తాకదు. నువ్వు అంత ఇష్యూ చేయని అవసరం లేదు.
ఎందుకు దాకా తాకుతుంది అక్క?
ఆమెకు నడపడం కూడా మంచిగానే వస్తుంది.
ఏమొస్తా ఎందుకు తాకిచ్చింది అక్క మరి బండి?
ఆమెను ఎక్కించుకొని రోజు నడుపుతా,
ఆమె ఎక్కించుకొని రోజు నడిపితే ఇప్పుడు ఎందుకు తాకిచ్చిన మరి బండి?
నువ్వు అడ్డంగా వస్తే నేనేం చేయాలి?
ఇప్పుడు ఈ గొడవ నువ్వు ఆపుతావా ఆపవా? నువ్వు కావాలని గొడవ చేస్తున్నావు మాతోని.
అక్క కావాలి నేనేం చేస్తా అక్క? ఆమె అటు గుద్దిందాక నేనేం చేస్తా? తాకి ఇప్పుడు ఈడ తాకిచ్చింది, ఇప్పుడు తాకిచ్చింది అక్క, ఈడ తాకిచ్చింది, లోపల దెబ్బ తాకిందాక.
ఏడాగుంది నీకు చూపి చూపి, నువ్వు చూపి ఏడాగుతుంది చూపి.
దెబ్బనే తాకలే, అన్ని ఓవర్ యాక్షన్.
ఆమె హెల్మెట్ లేదు ఏం లేదు ఎట్లా ఇస్తారక్క మీరు బండి?
సరే నడు, ఆయన అట్లనే ఊరుకుంటున్నాడు.
అట్లా ఎట్లా పోతారు అక్క? రోజు హెల్మెట్ అన్నా పెట్టుకోరు అక్క, రోజు హెల్మెట్ అన్నా పెట్టుకోవాలి.
నీకేంది, నీకు పైసలు కావాలా?
పైసలు వద్దాక నాకెందుకు అక్క పైసలు?
మరి ఏం కావాలి నీకు?
పైసలు మ్యాటర్ కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ బండి మంచిగా నడపాలి రోడ్డు మీద అని చెప్తున్నాం.
నాకు నచ్చినట్టు నడుపుతా.
అమ్మా ఒకసారి అంట మంచిగా నడిపి చూపి,
నేను నడుపుతావా బండి? పోనీ మరి అట్లా అంటే
సరే మంచిగా నడుపుతా చూడు.
మంచిగా నడిపి చూపి.
మంచిగా ఏందాక ఇప్పుడే తాకిచ్చింది.
కళ్ళల్లో పెట్టుకొని చూడు.
చూస్తావు కదా ఎట్లా చూడాలి?
జరుగు జరుగు.
పో అమ్మ పో.
అదో నువ్వు ఇట్లనే ఇగో ఇట్లనే అడ్డం వచ్చిండు.
ఇట్లా గంట ప్లేస్ ఉంది, ఆ రెండు బండ్లు పోతాయి ఆడ.
అగో రెండు బండ్లు పోతే నువ్వు ఉరుక్కుంటూ వస్తే నేనేం చేయాలి?
నేను ఎందుకు ఉరుకుడు వచ్చా? చిన్న పొరండి మన చిన్న పొరన్నా ఉరుకుడు రానికి. మళ్ళీ ఎట్లా పోతుంది చూడక బండి మీద.
సో
మంచిగానే పోతుంది. ఏమైంది?
ఏమవుతుంది ఇట్లా ఇట్లా వంకర వంకర పోతుంది బండి మీద. అవి ఎట్లా వస్తుంది చూడవు.
ఎట్లా వస్తుంది? మంచిగానే వస్తుంది కదా, ఏమైంది
ఏ ఇట్లా ఇట్లా
ఇగో
నీకేమైతుంది?
వచ్చినావు, ఎట్లా వస్తున్నావు?
చక్క ఇగో చాలా ఇదే వస్తుంది.
సరేనా బాబు, మంచిగా నడిపింది సరేనా?
అట్లా కాక మేము ఇట్లనే చేస్తాం, ఫ్రెండ్స్ పిలుస్తాక మా వాళ్ళని పిలుస్తాక. ఏందాక ఎంత బాబు నువ్వు రోడ్డు మీద గుద్దేసి
నా ఇష్టం, నేనేం గుద్దలే, గుద్దనప్పుడు నేను భయపడా.
నువ్వు తాకిచ్చినావు మా తాకిచ్చినావు.
నేను తాకియాలంటే నాకు నచ్చినట్టు నడుపుతాను.
మంచి నడపాలి బండి రోడ్డు మీద, మంచి నడపాలి బండి.
నేను గుద్దలే అన్నప్పుడు గుద్దలే.
ఎట్లా నడుపుతావు నీకు?
జరుగు, ఇప్పుడు నిజంగా గుద్దేసా జరుగు.
తాకిచ్చినావు నాకు అంత మంచిగా. అయ్యా అయ్యేదాకా పోతురు.
నువ్వు పిలిచి ఎవరు పిలుస్తున్నావు?
జరుగు.
ఓ వేసుకుని పిలుస్తాం.
ఏ జరుగు.
ఆవురు ఆవురు ఎందుకట్లా ఓడు? అయ్యా ఆక తాకిచ్చినాక నువ్వు ఇంకా మనం ఎందుకు వేసుకుని వస్తున్నాక?
మరి నీకేం కావాలయ్యా? తాకిచ్చింది సరే, తాకిచ్చిందో నిజంగా తాకిలేదో సరే, నీకేం కావాలి చెప్పు ఇప్పుడు.
నాకు ఆమె మంచి నడపాలి బండి ఇప్పుడు రోడ్ మీద అందరికి మంచి.
అరే ఇప్పుడు దాకా మంచిగా నడిపి చూసినా కదా,
మరి ఇందాక తాకిచ్చినావు కదా నాకు, నేను మంచిగా నడుస్తున్నా, నువ్వు చక్కగా నడుపుతున్నావు బండి, చక్కగా నడపరా ఏం రా, ఎందుకు ఇస్తారాక బండి మీరు?
నువ్వు మంచిగా నడవాలి రోడ్ పైన, పక్కన చూసుకొని నడవాలి.
సరే బండి నేను ఇయ్యను లేపు.
ఇప్పుడు నుంచి బండి ఎక్కురాక చిన్నపిల్లకి ఎందుకు ఇస్తారాక బండి?
నువ్వు ఎవడివి చెప్పనీకి?
మరి మంచి నడపాలి, మరి ఎందుకు తాకిస్తావు
నాకు నచ్చినట్టు నడుపుతా, నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు, నాకు అర్థమైందా?
నువ్వు? ఎందుకు తాకిస్తావు మరి బండి?
నా ఇష్టం.
నీ ఇష్టమైంది, నీ ఇష్టం.
సోను రోడ్ మీద అందరు
నీకేమన్నా అయితే అప్పుడు చెప్పు, అర్థమైందా?
నాకు అయింది ఇప్పుడు దెబ్బ తాకింది. మరి ఇప్పుడు
నాడు హాస్పిటల్ తీసుకొస్తాం నాడు.
నువ్వు ఏమంటా స్టాప్ చేస్తున్నావు, అట్లనే లాగ్ చేస్తా ఉన్నావు, అరుస్తా ఉన్నావు. నీకేం కావాలో చెప్పు అంతే.
నాకు పైసలు ఏమో కావా మరి మంచి నడపాలి బండి. అది ఆకిచ్చింది ఇప్పుడు అట్లే అట్లా వెళ్ళిపోతారు
మంచిగా మంచిగా నడుపుతాను.
ఏ
అక్క మీరు,
అవును
దా నడు దేవి.
అట్లా వెళ్ళిపోతారు అక్క.
మంచిగా నడుపుతాను.
మీకు మా వాళ్ళు ఫోన్ చేస్తున్నారు, 2 నిమిషాలు ఆగక ఫోటో తీసుకుంటా, ఒక నిమిషమా?
ఏంది
బండి నా బండి ఫోటో నువ్వెందుకు తీస్తావు?
నేను ఏందో చూపిస్తాక, మీరు పోతురు కదా అక్క, చూపించేది మీ మీకు వస్తున్నాయి అక్క, అట్లా మాట్లాడుతున్నాయి అక్క మీరు.
ఏంది నువ్వు చూపించేది? ఏంది పోతున్నావు అంటే ఏం చేయాలి నీకు? ఏం చేయాలి నీకు?
మంచి రోడ్డు మీద బండి మంచి నడపాలంటే తప్ప అదంతా తప్ప జరిగింది.
నువ్వు జరుగు, మర్యాద పక్క జరుగు, అవసరం లేదు జరుగు.
నేను బండి నేను ఏందో చూపిస్తా, ఫోటో తీసుకున్నా బండి
నువ్వు ఏంది నువ్వు చూపించేది?
ఫోన్ అనకు చెప్పి.
నడు, అవసరం లేదు, నడు ఇక్కడ నుంచి.
బండి ఫోటో తీసుకున్నా, నేను ఏందో నేను చూపిస్తా, నేనేందో చూపిస్తా. బండి ఫోటో తీసుకున్నా, నేను ఏందో నేను చూపిస్తా.
నువ్వు బండి కడ్డం జరగని చెప్పినా నేను.
బండి అడ్డం జరగలేదు అక్క, మరి అట్లా పోతారు అక్క మీరు?
బండి కడ్డం జరుగు. నువ్వేంది ఫోన్ ఇటు ఫోన్ ఫోటో ఏంది తీస్తున్నాను?
అట్లా ఫోన్ ఎందుకు ఇవ్వాలి అక్క మీకు?
నీకేం అవసరం?
తీస్తామక్క. మరి తాకిచ్చి వెళ్ళిపోతారు అక్క రోడ్డు మీద?
ఏడ తాకిందయ్యా నీకు?
ఇప్పుడే తాకిచ్చినాక మాకు బండి రాదు, బండి ఎట్లా ఇస్తారు అక్క మీరు?
సరే ఫోటో తీసి ఏం చేస్తావు? ఏం తీస్తావు? ఏం ఫోటో తీస్తావు? తీసుకో, పెట్టుకోపో.
నేను ఏం చేస్తాను చూపిస్తా, నేనేం చేస్తాను నేను చూపిస్తావు, నేను ఏం చేస్తాను నేను చూపిస్తావు.
ఎడ పెట్టుకుంటావు పెట్టుకో, ఫోటో తీసుకోపో. పో నడు. ఎడ పెట్టుకుంటావు పెట్టుకో, పెట్టుకోపో.
పెట్టుకుంటాం, నేనైనా పెట్టుకుంటాం ఫోటో నీ
జరుగు, జరుగుతావా లేదా? నేను పడేస్తా, నేను చెప్తున్నా, జరుగు మళ్ళా.
అదేదాకా మీ మీకు వస్తుంది నువ్వు బండి నడపొస్తా నడపదా నీకు?
మరి జరుగు. ఆమె నిజంగా తాకిచ్చిందా? నేను ఇప్పుడు నిజంగా తాకిచ్చి చూపిస్తాను మరి, నేను చెప్తున్నా.
ఎట్లా తాకిస్తావు అక్క? నువ్వేం తాకిస్తావు అక్క? నువ్వేం తాకిస్తావు?
బండి కట్టం ఎందుకున్నావు
ఉన్నావంటే మీరు వెళ్ళిపోతున్నారు, ఆమె ఎట్లా వస్తుంది పైకి?
నువ్వు? ఇట్లాంటివి చేసి ఇట్లనే చేస్తాం మేము.
అదేందక్క మరి మీరు తాకిచ్చి మీరే మళ్ళీ మన రిటర్న్ అంటారు?
అడ్డం జరుగు. నువ్వు ఫోటో తీసుకున్నావా? నెంబర్ తీసుకున్నావు కదా, తీసుకొని నువ్వు నెక్స్ట్ ఏం చేయాలనుకున్నా చేసుకోపో, అడ్డం రాకు.
అది ఆవురా అయ్యా అయ్యా.
జరుగు.